Praise lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొకసారి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా ఈ విధముగా మిమ్మల్ని కలుసుకున్నటకు దేవుడు నాకు అనుగ్రహించిన గొప్ప భాగ్యాన్ని బట్టి దేవాతి దేవునికి ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఉన్నాను. అదేవిధంగా ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలను వీక్షించిన మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, గత వారము యెహోవా దేవుడు చేసిన మూడు అద్భుత స్వస్థత కార్యాలను గురించి మనం ధ్యానం చేసుకోవడం జరిగింది. ఆ మూడు అద్భుత స్వస్థత కార్యాల ద్వారా దేవుడు ఎట్టి వ్యాధి గలవారినైనా ఏ విధంగా బాగు చేయగల దేవుడు, ఏ విధంగా ఆ మూడు అద్భుత స్వస్థత కార్యాల్లో ఆయన వారిని బాగు చేసి ఉన్నారో, ఆ స్వస్థత కార్యాలు ఏ విధంగా వారు అనుభవించారో, ఎటువంటి ఆత్మీయతను కలిగి ఉండటం ద్వారా వారు అద్భుత స్వస్థత కార్యాలు వారు పొందగలిగి ఉన్నారో మనం తెలుసుకోవడం జరిగింది. ఒకవేళ ఎవరైనా వీక్షించలేనట్లయితే ఆ అంశ ధ్యానాన్ని కూడా వీక్షించవలసిందిగా ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరినీ కోరుచూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినము మరొక నూతనమైన అంశాన్ని మనం ధ్యానం చేసుకుని పోవచ్చున్నాం. ఈ రోజున మనం ధ్యానం చేసుకుని పోయే అంశము గోడలో నుండి మొలుచు హిస్సోపు మొక్క అనే అంశాన్ని మనం ధ్యానం చేసుకుని పోవచ్చు ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ అంశానికి చెందిన మూలవాక్య వచనాన్ని నేను మీ కొరకు చదువుచూ ఉన్నాను. రాజుల మొదటి గ్రంథము నాలుగో అధ్యాయం ముప్పై మూడవ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, మరియు లెబానోన్లో ఉండు దేవదారు వృక్షమనే గాని, గోడలో నుండి మొలుచు హిస్సోపు మొక్కనే గాని చెట్లన్నిటినీ గూర్చి అతడు రాసెను అని మనం చూస్తూ ఉంటాం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంతకీ ఈ చదువుకున్న ఈ వాక్య వచనాన్ని రాసిన వ్యక్తి ఎవరంటే రాజైన సొలొమోను అని మనం తప్పక తెలుసుకోవాలి. రాజైన సొలొమోనికి ఇటువంటి గొప్ప జ్ఞానం ఎలా కలిగిందంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది దేవుడు ఇచ్చిన జ్ఞానం అని మనం తప్పక తెలుసుకోవాలి. ప్రకృతి రీత్యా ఎవరూ సంపాదించుకోలేనంతటి గొప్ప జ్ఞానము దేవుని జ్ఞానం ద్వారా సొలొమోను పొందుకున్నట్లు మనం తప్పక తెలుసుకోవాలి. అంటే ప్రకృతి రీత్యా సంపాదించుకోలేనంతటి మేరకు తెలివిని, జ్ఞానాన్ని సొలొమోను దేవుని జ్ఞానం ద్వారా పొందుకున్నాడని మనం తప్పక తెలుసుకోవాలి. అంతేకాకుండా దేవుడు సృష్టించిన వాటి వెనుక గల ఉద్దేశమును రాజైన సొలొమోను దేవుని జ్ఞానంలో నుంచి చూడగలిగాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంతేకాకుండా దేవుని సృష్టిని గురించి అదేవిధంగా భావమును మరియు ఉద్దేశమును వివరించగల గొప్ప జ్ఞానము మరియు వివేకము దేవుడు సొలొమోనుకి ఇచ్చి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అంటే దేవుని సృష్టి వెనుక ఉన్న ఉద్దేశమును, భావమును వివరించగల జ్ఞానము, వివేకము దేవుడే రాజైన సొలొమోనుకు అనుగ్రహించారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, రాజైన సొలొమోను రచనల పరిధి దేవదారు వృక్షము నుండి హిస్సోపు మొక్క మొక్క వరకు వ్యాపించనని మనం తప్పక తెలుసుకోవాలి. అయితే హిస్సోపు మొక్క యొక్క స్వభావమును గురించి ఒక సూచన ఇక్కడ మనం కనబడుతూ ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అదేంటంటే ఆ సూచన గుర్తు ఏంటంటే రాజైన సొలొమోను రెండు విపరీత పరిస్థితులను గురించి అతడి ఈ సందర్భంలో మాట్లాడుచూ ఉన్నాడు. రెండు విపరీత స్థితులను గురించి రాజైన సొలొమోను మాట్లాడుతున్నట్లు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇంతకీ అవి ఏమిటంటే, దేవదారు వృక్షము మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ దేవదారు వృక్షాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ దేవదారు వృక్షము బహు బలమైనది. అదేవిధంగా లేఖనములు ఎందంతటా లెబానోన్లో ఉండి దేవదారు వృక్షములు శక్తి గలవి, గంభీరత్వము గలవి, శ్రేష్టత మరియు దేవాలయపు పరికరములు లేక గృహ నిర్మాణమునకు సూచనగా ఉన్నవని మనం చూస్తూ ఉంటాం ప్రియమైన దేవుని బిడ్డలారా. అయితే ఈ దేవదారు వృక్షములు దేనితో పోల్చబడుతూ ఉంటాయంటే భూరాజులు మరియు గనులు లెబానోను యొక్క దేవదారు వృక్షంతో పోల్చబడతారు ప్రియమైన దేవుని బిడ్డలారా. అంతేకాకుండా తూరు పనివారి చేత కొండల మీద నుండి కోయబడి తేబడిన ఈ పదార్థముతో సొలొమోను యొక్క గొప్ప దేవాలయము నిర్మించబడినని మనం తప్పక తెలుసుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. దేవదారు చెక్కలతో పువ్వులు చెక్కబడ్డాయి ప్రియమైన దేవుని బిడ్డలారా. అంతేకాకుండా కొంత సామాగ్రి బంగారంతో పోతవేయబడిన దేవదారు కర్రతో చేయబడింది ప్రియమైన దేవుని బిడ్డలారా. దేవదారు వృక్షము అదేవిధంగా హిస్సోపు మొక్కను గురించి లేఖనములలో పలుసార్లు ప్రస్తావించబడినట్లు దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. హల్లెలూయా, హల్లెలూయా. అయితే దేవదారు గురించి ముందుగా మనం చెప్పుకునే రీతిగా దేవదారు దేనికి సూచనగా ఉందంటే ఘనత, మహిమ, అదేవిధంగా ఔన్నత్యమునకు సూచనగా ఈ దేవదారు వృక్షం కనబడుతుంది ప్రియమైన దేవుని బిడ్డలారా. అయితే మన అంశంలో మనం చెప్పుకున్న రీతిగా గోడలో నుండి మొలుచు హిస్సోపు మొక్క. ఇంతకీ ఈ హిస్సోపు మొక్క దేనికి సూచనగా ఉంది? ఈ హిస్సోపు వలన కలుగు ప్రయోజనాలు ఏంటి? ఈ హిస్సోపు ద్వారా కలిగే లాభాలేంటో ఈ సందర్భంలో మనం తెలుసుకుందాం ప్రియమైన దేవుని బిడ్డలారా. హిస్సోపును గురించి కూడా లేఖనములలో పలుసార్లు ప్రస్తావించబడినట్లు దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. అయితే హిస్సోపు దేనికి సూచనగా ఉందంటే దీనత్వానికి, విరిగిన మనస్సును కనపరుచు త్యాగాన్ని ఈ హిస్సోపు మొక్క సూచిస్తుంది ప్రియమైన దేవుని బిడ్డలారా. ఈ సందర్భంలో హిస్సోపుని గురించి ఇంకొంత వివరంగా మనం తెలుసుకుందాం. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ హిస్సోపు మొక్కను గురించి మనం చూస్తూ ఉన్నప్పుడు ఎండిపోయిన స్థలముల యందు ఈ హిస్సోపు మొక్క పెరుగుతుంది ప్రియమైన దేవుని బిడ్డలారా. రాతి ప్రాంతములు దీనికి అనుకూలము గనుక గోడలో నుండి మొలుస్తుందని మనం చెప్పుకోవడం జరిగింది. అంతేకాకుండా ఈ మొక్క పొట్టిది, కేవలం రెండు అడుగుల మేరకు ఎదుగునది. ఇది ఐగుప్తునకు చెందినదై గుత్తులు గుత్తులుగా పువ్వులను మరియు ఆకులను గల తీగలు గలదిగా ఈ హిస్సోపు మొక్కను మనం చూస్తూ ఉన్నాం. చిన్ని నీలి రంగు గల దీని పువ్వులు మంచి సువాసన గలవి అని మనం తప్పక తెలుసుకోవాలి. పుదీనా జాతికి చెందిన చేదైన ఈ మొక్క వైద్యమునకు కూడా ఉపయోగపడుతుందని మనం చూస్తూ ఉన్నాం ప్రియమైన దేవుని బిడ్డలారా. అంతేకాకుండా ఇది ఐగుప్తులో విరివిగా పెరుగుట వలన పస్కా పండుగ రాత్రి రక్తమును పూయుటకు ప్రతి ఇశ్రాయేలుని కుటుంబమునకు అందుబాటులో ఈ హిస్సోపు మొక్క ఉండేది ప్రియమైన దేవుని బిడ్డలారా. అయితే లేవీల క్రమమందు వివిధ బలి అర్పణలో కూడా ఇది ఉపయోగించబడి ఉన్నందున అరణ్యములలో కూడా ఈ హిస్సోపు మొక్క విస్తారముగా పెరిగేదని మనం తప్పక తెలుసుకోవాలి. అయితే ఈ హిస్సోపు మొక్క దేన్ని సూచిస్తుందంటే ఎల్లప్పుడూ కూడా త్యాగాన్ని హిస్సోపు మొక్క సూచిస్తూ ఉంది. ఈ హిస్సోపు మొక్క త్యాగమునకు గుర్తుగా ఉంది ప్రియమైన దేవుని బిడ్డలారా. అంతేకాకుండా ఈ హిస్సోపు మొక్కను ఇశ్రాయేలీలు కనుగొనుటకు పెద్దగా ఇబ్బంది పడేవారు కాదు. కారణం, ఇది వారి గుమ్మముల బయటనే హిస్సోపు మొక్క ఎదుగుతూ ఉండేది. ప్రియమైన దేవుని బిడ్డలారా, రక్తము పోయవలసి వచ్చినప్పుడు హిస్సోపు సులభంగా లభ్యమవుతూ ఉండేది. అయితే చివరి పస్కా బలి పశువుగా క్రీస్తు అర్పించబడినప్పుడు కూడా హిస్సోపు అందుబాటులో దొరికినట్లు మనం చూస్తూ ఉంటాం. చివరి పస్కా బలి పశువుగా దేవుడే మానవునికి వచ్చిన యేసుక్రీస్తు సర్వ మానవాళి సకల పాపాల నిమిత్తమై గోల్గోతా అనబడిన కొండపై సిలువ వేయబడిన సందర్భంలో నేను దప్పిగొనుచున్నానని యేసు ప్రభు వారు కేక వేసినప్పుడు రోమా సైనికుల్లో ఒకడు చిరకాతో ముంచిన స్పంజి హిస్సోపు కర్రకు తగిలించి ఆయన నోటికి అందించిరి అని దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. ఈ విషయాలు యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలోను, మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం నలభై ఎనిమిదో వచనంలోను, మార్కు సువార్త పదిహేనో అధ్యాయం ముప్పై ఆరో వచనంలో మనం చూస్తూ ఉంటాం. హల్లెలూయా, హల్లెలూయా. అయితే లేఖనముల నెరవేర్పు నిమిత్తమై వాడు హిస్సోపును వాడవలసి ఉండెను అని మనం తప్పక తెలుసుకోవాలి. గనుకనే కలువరి గిరిపై కూడా ఇది దేవుని ప్రణాళికలో ఈ హిస్సోపు మొక్క సిద్ధపరచబడిందని మనం తప్పక తెలుసుకోవాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. అయితే దాని ఉద్దేశం నెరవేర్చగానే దాని గొప్పతనం ఏమిటో మనకి తెలియపరచబడటం కూడా మనం చూస్తూ ఉన్నాం. అంతేకాదు, ఈ హిస్సోపు మొక్క గురించి ఇంకా మనం చూస్తున్నప్పుడు హిస్సోపు మొక్క ఎత్తైన మొక్క కాదు. అయితే లెబానోన్లో ఆ ఎత్తుగా బలంగా ఆ బలాన్ని సూచించే దేవదారు వృక్షము మాత్రం దేవుడే సృష్టించాడని మనకు తెలుసు ప్రియమైన దేవుని బిడ్డలారా. ఆ దేవదారు వృక్షం బలమైనది, శక్తి గలది, గంభీరత్వమును సూచిస్తుందని ముందుగా మనం చెప్పుకోవడం జరిగింది. అయితే హిస్సోపు మొక్క మాత్రం గోడలో నుండి మొలుచు మొక్కగా మనం చెప్పుకోవడం జరిగింది. అయితే ఈ గోడలో నుండి మొలుచు హిస్సోపు మొక్కను దేవుడు లక్ష్య పెట్టినట్లు మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా. దేవదారు వృక్షము బలమైనది, శక్తి గలది, గంభీరత్వము గలది. కానీ దేవుడు దేవదారు వృక్షమును ఆయన లక్ష్య పెట్టలేదు. కానీ ఈ గోడలో నుండి మొలిచి హిస్సోపు మొక్కని దేవుడు లక్ష్య పెట్టినట్లు దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. అంతేకాదు, పాత నిబంధనలో కూడా దేవుని ప్రణాళికలో ఈ హిస్సోపు మొక్క వాడబడినట్లు దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. ఈ విషయాలు మనకి నిర్గమకాండం పన్నెండో అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనాల్లో మనం చూస్తూ ఉంటాం. ఈ వచ్చిన భాగాన్ని నేను మీ కొరకు చదువుచూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిర్గమకాండం పన్నెండో అధ్యాయం ఇరవై రెండు నుండి ఇరవై మూడు వరకు రాయబడిన వాక్య వచనాల్లో ఈ విధంగా మనం చూస్తూ ఉంటాం. మరియు హిస్సోపు కుంచె తీసుకొని పళ్ళెంలోనున్న రక్తములో దాన్ని ముంచి ద్వారబంధపు పై కమ్మికని రెండు నిలువ కమ్ములకును పళ్ళెంలోని రక్తమును తాకింపవలెను. తరువాత మీలో నెవరును ఉదయము వరకు తన ఇంటి ద్వారం నుండి బయలు వెళ్ళకూడదు. యెహోవా ఐగుప్తీయులను హతము చేయుటకు దేశ సంచారము చేయుచు ద్వారబంధకపు పై కమ్మి మీదను రెండు నిలువ కమ్ముల మీదను ఉన్న రక్తమును చూచి యెహోవా ఆ తలుపును దాటిపోవును. మిమ్మల్ని హతము చేయుటకు మీ ఇండ్లలోనికి సంహారకుని చొరనీయడు అని మనం చూస్తూ ఉంటాం. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక దీనమైన హిస్సోపు మొక్క దేవుని ప్రణాళికలో పస్కా గొర్రెపిల్ల రక్తమును పూయుటకు ఇశ్రాయేలుల పెద్దల చేతుల్లో పరికరముగా వాడమన్నట్లు ఈ సందర్భం మనకు తెలియపరుస్తూ ఉంది. ఆ రక్తమును చూచినప్పుడు నేను మిమ్మల్ని దాటిపోవుదునని సెలవిచ్చిన దేవుడు అదేవిధంగా దాటిపోయినట్లు మనం చూస్తూ ఉంటాం. హల్లెలూయా, హల్లెలూయా. అదేవిధంగా ప్రియమైన దేవుని బిడ్డలారా, హిస్సోపు మొక్క ధర్మశాస్త్ర విధానంలో కూడా వాడబడినట్లు మనం చూస్తూ ఉంటాం. అదే విధంగా అంటే ఒక కుష్ఠరోగి కుష్టు పొడపోయి బాగుపడినట్లయితే ఆ బాగుపడిన వ్యక్తి వాణ్ణి పవిత్రపరచు పనిని వాడు మరలా సమాజంలోనికి వచ్చి స్వతంత్రుడిగా జీవించినట్లు దేవుని చిత్తము చేయుటలో ఈ హిస్సోపు మొక్క వాడబడినట్లు లేవీకాండం పద్నాలుగో అధ్యాయం ఒకటి నుండి పదమూడు వరకు రాయబడిన వాక్య వచనాల్లో మనం చూడగలం. హల్లెలూయా, హల్లెలూయా. అదేవిధంగా ప్రియమైన దేవుని బిడ్డలారా, సంఖ్యాకాండం పంతొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో, మరియు పవిత్రుడైన ఒకడు ఆ పెయ్య యొక్క భస్మమును పోగు చేసి పాలేము వెలుపలను పవిత్ర స్థలమందు ఉంచవలెను. ఇది పాప పరిహార బలిగా మనం దేవుని వాక్యాలు చూస్తూ ఉంటాం. అదేవిధంగా సంఖ్యాకాండం పంతొమ్మిదో అధ్యాయం పంతొమ్మిది పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో ఈ విధంగా మనకి రాయబడి ఉంటుంది. తరువాత పవిత్రుడైన ఒకడు ఇస్సోపు తీసుకొని ఆ నీళ్లలో ముంచి ఆ గుడారము మీదను దానిలోని సమస్తమైన ఉపకరణముల మీదను అక్కడనున్న మనుష్యుల మీదను ఎముకనే గాని నరకబడిన వాన్నే గాని శవమునే గాని సమాధినే గాని ముట్టివా ముట్టిన వాని మీదను దాన్ని ప్రోక్షింపవలెను. అయితే పవిత్రుడు అపవిత్రుని మీద ప్రోక్షించుట ద్వారా వాడు పవిత్రపరచబడును అని మనం చూస్తూ ఉంటాం. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ధర్మశాస్త్ర ఆ విధానంలో కూడా ఈ సోపు వాడబడినట్లు ఈ సందర్భాలు మనకి తెలియపరుస్తూ ఉన్నాయి. అంతేకాకుండా ప్రియమైన దేవుని బిడ్డలారా, రాజైన దావీదు పాపమును చేస్తున్నప్పుడు దేవుడు నాతాను ప్రవక్త ద్వారా దావీదు చేసిన పాపములను తెలియపరిచినప్పుడు తాను చేసిన పాపాల విషయమై పశ్చాత్తాపపడి సమయంలో మనం చూస్తున్నప్పుడు రాసిన ఆ యాభై ఒకటో కీర్తనలో యాభై ఒకటో కీర్తన ఏడో చరణంలో మనం చూస్తున్నప్పుడు, నేను పవిత్రునగునట్లు ఇస్సోపుతో నా పాపం పరిహరింపుము అని మనం చూస్తూ ఉంటాం. యాభై ఒకటో కీర్తన ఒకటి రెండు చరణాల్లో, నా దోషము పోవునట్లు నా నన్ను బాగుగా కడుము కడుగుము, నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము అని పశ్చాత్తాపపడినట్లు దేవుని వాక్యంలో చూస్తూ ఉంటాం. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను పవిత్రునగునట్లు ఇస్సోపుతో నా పాపమును పరిహరింపుము, హిమము కంటెను నేను తెల్లగానున్నట్లు నన్ను కడుగుము అని ప్రాధాయపడినట్లు పశ్చాత్తాపడినట్టు రాజైన దావీదుని మనం చూడగలం. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. క్షమాపణ, పరిశుభ్రత, పవిత్రత ఇస్సోపులో కాక రక్తంలో ఉన్నదని మనం తప్పక తెలుసుకోవాలి. అది దేవుడు చెప్పిన పస్కాబలి రక్తంలో ఉన్నదని మనం తప్పక తెలుసుకోవాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. అయితే ఈ విధంగా పాపాన్ని పరిహరించుట్లో ఇస్సోపును దేవుడు తన ప్రణాళికలో వాడుకున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇస్సోపును దేవుడు వాడుకున్నటకు మనం చెప్పుకున్న రీతిగా ఇస్సోపు త్యాగాన్ని సూచిస్తుంది, ఇస్సోపు దీనత్వాన్ని సూచిస్తూ ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో కూడా దేవుడు మనల్ని వాడుకోవాలి అంటే ఈ ఆత్మీయ దీనత్వాన్ని, ఈ ఇస్సోపు తెలియజేసే ఆత్మీయ సందేశాన్ని మనం గ్రహించి ఎప్పుడైతే మన ఆత్మీయ దీనత్వాన్ని కలిగి ఉంటామో దేవుడు గొప్పగా మనల్ని వాడుకుంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యంలో ఈ దీనత్వం కలిగిన వారికి దేవుడిచ్చే ఆశీర్వాదాలు ఏ విధంగా ఉంటాయో నేను మీకు కొన్ని వాక్య వచనాల ద్వారా తెలియపరుద్దామని ఆశపడుచున్నాను. దేవుని వాక్యంలో మనం చూస్తున్నప్పుడు యెషయా గ్రంథం యాభై ఏడో అధ్యాయం పదిహేనో వచనంలో వినయము గలవారి యొద్దను దీన మనస్సు గలవారి యొద్దను నివసించున్నానని మనం చూడగలం. యోబు గ్రంథం ముప్పై ఆరో అధ్యాయం ఆరో వచనంలో ఆయన దీనులకు న్యాయము జరిగించునని మనం చూస్తూ ఉంటాం. అరవై ఎనిమిదో కీర్తన పదో చరణంలో దీనులకు దేవుని అనుగ్రహము చేత సదుపాయము కలుగు చేయబడినని మనం చూడగలం. యెషయా గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో దీనులు దీనుల సంతోషము దేవుని ద్వారా అధికమవును అని మనం చూడగలం. ముప్పై ఐదో కీర్తన పదో చరణంలో దీనులను దరిద్రులను దరిద్రులను విడిపించేవాడు అని మనం చూస్తూ ఉంటాం. నూట ముప్పై ఎనిమిదో కీర్తన ఆరో చరణంలో యెహోవా మహోన్నతుడైనను ఆయన దీనులను లక్ష్యపెట్టును అని మనం చూస్తూ ఉంటాం. యెహోవా దీనులను లేవనెత్తువాడని నూట నలభై ఏడో కీర్తన ఆరో చరణంలో మనం చూడగలం. నూట నలభై తొమ్మిదో కీర్తన నాలుగో చరణంలో ఆయన దీనులను రక్షణతో అలంకరించునని మనం చూడగలం. ఇరవై రెండో కీర్తన ఇరవై ఆరో చరణంలో దీనులు భోజనం చేసి తృప్తి పొందుదురు అని మనం చూడగలం. ముప్పై ఏడో ముప్పై ఏడో కీర్తన పదకొండో చరణంలో దీనులు భూమిని స్వతంత్రించుకుందురు, బహుక్షేమము కలిగి సుఖించెదరు అని మనం చూస్తూ ఉంటాం. పేతురు గారు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఐదో వచనంలో దీనులకు కృప అనుగ్రహించుననియు వారి తగిన కాలమందు దేవునిచే హెచ్చింపబడుదురనియు మనం చూస్తూ ఉంటాం. మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో నేను సాత్వికుడను దీన మనస్సు గలవాడనని మనం చూస్తూ ఉంటాం. ఆయన దీనులకు కృపను అనుగ్రహించును, ఎక్కువ కృపనిచ్చునని యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచనంలో మనం చూడగలం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఆయన మన దీన శరీరమును తన మహిమ గల శరీరమునకు సమరూపము గలదానిగా మార్చును అని మనం చూడగలం. మత్తయి సువార్త ఐదో అధ్యాయం మూడో వచనంలో ఆత్మ ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది అని ప్రభువే స్వయంగా చెప్పినట్లు మనం చూస్తూ ఉంటాం. హల్లెలూయా, హల్లెలూయా. గనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, హిస్సోపు దీనత్వాన్ని మనకు తెలియపరుస్తూ ఉంది. దీనత్వాన్ని ఎప్పుడైతే మనం కలిగి ఉంటామో ఇటువంటి గొప్ప ఆశీర్వాదాలు ఆశీర్వాదాలు దేవుని ద్వారా మనం పొందుకుంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆత్మీయ దీనత్వాన్ని, ఆ తగ్గింపు గల ఆత్మీయ జీవితాన్ని ఎప్పుడైతే మనం కలిగి ఉంటామో దేవుడు హిస్సోపును ఏ విధంగా అయితే వాడుకున్నాడో మనల్ని కూడా ఆయన వాడుకునే దేవుడై ఉన్నాడు. ఈ రోజున మన స్థితిని బట్టి కాదు, మన స్థాయిని బట్టి కాదు, కానీ మనం ఎప్పుడైతే దీనత్వాన్ని కలిగి ఉంటామో ఆ దీనత్వాన్ని చూసిన దేవుడు మనల్ని గొప్పగా వాడుకునే దేవుడై ఉన్నాడు. ఏ విధంగా ఆయన వాడుకుంటాడంటే హిస్సోపును ఏ విధంగా అయితే తను పనిలో దేవుడు వాడుకున్నాడో, తను అనేకులను పవిత్రపరచుట్లో అనేక కార్య ధర్మశాస్త్ర విధానములలో ఆయన ఏ విధంగా అయితే వాడుకున్నాడో, ప్రతి విషయంలో ఏ విధంగా అయితే హిస్సోపును దేవుడు వాడుకున్నాడో మనలను కూడా తన పరిచర్యలో దేవుడు వాడుకుంటాడు. అనేకులను రక్షించుటలో దేవుడు మనల్ని వాడుకుంటాడు. అనేకులు స్వస్థపరచబడుటలో మరి దేవుడు మనల్ని వాడుకుంటాడు. అనేకులు దురాత్మ శక్తుల నుండి విడిపించబడుటలో దేవుడు మనల్ని వాడుకుంటాడు. అనేకులు రక్షించబడుటలో దేవుడు మనల్ని వాడుకుంటాడు. అనేకులు పరలోక రాజ్యం చేరుటలో దేవుడు మనల్ని వాడుకుంటాడు.
అనేకులు వాక్యమును నేర్చుకున్నట్లు దేవుడు మనల్ని మనల్ని వాడుకుంటాడు. అనేకులు వాక్యమును సరైన రీతిలో అర్థం చేసుకున్నట్లు దేవుడు మనల్ని వాడుకుంటాడు. అనేకులు వాక్యానుసారమైన జీవితాన్ని జీవించుట్లో దేవుడు మనల్ని వాడుకుంటాడు. అనేకులు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుణ్ణి విశ్వసించి దేవుని మార్గంలో నడుచుట్లో దేవుడు మనల్ని వాడుకునే గొప్ప దేవునిగా ఆయన ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, అనేకులు విలువలతో కూడిన జీవితాన్ని జీవించట్లో దేవుడు మనలను వాడుకునే గొప్ప దేవుడు. ఇలా మనం చెప్పుకుంటూ వెళ్తే దేవుడు తన పరిచర్యలో మనల్ని గొప్పగా వాడుకునే దేవుడని ఈ విషయాలు మనకు తెలియపరుస్తూ ఉన్నాయి. కనుక ఆత్మీయ దీనత్వాన్ని ఎప్పుడైతే మనం కలిగి ఉంటామో దేవుడు మనల్ని తప్పక వాడుకుంటాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు తప్పక ఆయన కార్యాల విషయమై మనల్ని వాడుకొని, ఆ కార్యాల విషయమై మనల్ని వాడుకొని తద్వారా కలుగు మహిమను ఆయన పొందుకుంటాడు. తద్వారా కలుగు దేవుని దీవెనలను ఆయన మనకు దయచేసే గొప్ప దేవునిగా ఆయన ఉన్నాడు. గనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, హిస్సోపు మొక్క మనకు తెలియజేసే సత్యము దీనత్వాన్ని మనం కలిగి ఉండాలని, ఆ దీన మనస్సును మనం కలిగి దేవుని ద్వారా కలిగే ప్రతి దీవెనలను మనం పొందుకుందాం. అట్టి కృపను దేవుడు మనందరికీ దయచేసి నడిపించునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ కార్యక్రమాన్ని ముగింపు ప్రార్థనతో మనం ముగించుకుందాం. ఈ ప్రార్థనలో నాతో పాటు అందరూ కలిసి ఏకీభవించవలసిందిగా ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరినీ కోరుచూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. మహిమా స్వరూపి అయిన మా ప్రభువా, జీవాధిపతి అయిన యేసయ్య, నీ ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావమును చెల్లించున్నాం తండ్రి. దేవ, హిస్సోపు మొక్క ద్వారా అనేకమైన సత్యాలు వివరంగా మేము తెలుసుకున్నటకు మీరు మాకు అనుగ్రహించిన ఈ గొప్ప భాగ్యాన్ని బట్టి నీకే స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. వివరంగా ప్రతి విషయము హిస్సోపు మొక్కను నీవు ఏ విధంగా వాడుకుని ఉన్నావో, ఏ విధంగా దేవ నీ పనిలో హిస్సోపు మొక్క వాడబడిందో మేము తెలుసుకున్నటకు మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. మేము కూడా హిస్సోపు మొక్క తెలియజేసే ఆత్మీయ సందేశం వలె దేవా దీనత్వాన్ని ఎప్పుడైతే మేము కలిగి ఉంటామో, ఆత్మీయ దీనత్వాన్ని ఎప్పుడైతే మేము కలిగి దేవా తగ్గింపు కలిగి ఎప్పుడైతే నీ కొరకు మేము ముందుకు వెళ్తూ ఉంటామో, అన్ని విషయాల్లో నీ కార్యాల్లో నీ పరిచర్యలో దేవా అనేకులను నీ ఎదుకు నడిపించుటలో మీరు మమ్మల్ని వాడుకుంటారనే సత్యాలు తెలియపరుస్తూ దేవా దీనత్వం కలిగి ఉన్న వారికి ఎటువంటి దీవెనలను మీరు సిద్ధపరుచున్నారు నీ వాక్య భాగంలోండి మేము తెలుసుకున్నటకు మీరు మాకు అనుగ్రహించిన ఈ గొప్ప భాగ్యాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. దేవ వీక్షించిన ప్రతి ఒక్కరూ దేవా నీవు కోరే ఈ దీనత్వాన్ని కలిగి దేవా నీ ద్వారా ప్రతి దీవెన వారు స్వతంత్రించుకునేటట్లు మీరు సహాయం చేయండి. వీక్షించిన ప్రతి ఒక్కరూ పూర్తిగా వీక్షించి అనేకులకు ఈ అంశ ధ్యానాన్ని పరిచయం చేయట్లో వీరందరినీ మీరు వాడుకోండి తండ్రి. దేవ మా ఛానల్ ద్వారా వెలువడుతున్న ప్రతి కార్యక్రమాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి. వివరముగా తండ్రి నీ వాక్యాన్ని, నీ వాక్యంలో ఉన్న ప్రతిదీ కూడా వివరంగా దేవ తెలియపరుస్తుండగా తండ్రి అనేకులు వీక్షించి దేవ ఇంకా విశ్వాసంలో బలపడుట్లో అనేకులను నీ ఎదుగు నడిపు నడిపి నడిపించుట్లో దేవా మా ఛానల్ మీరు వాడుకొని నడిపించమని దేవా వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఆశీర్వదించమని ఈ కార్యక్రమాలన్నిటి ద్వారా కేవలం మీరే మహిమపరచబడమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తం సంపూర్ణమైనది, అపవాది క్రియలకు అంత నాశనం కలుగునుగాక. ఆమేన్. ప్రభు మిమ్మల్ని నూరంతులుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.